Telugu audience, Bigg Boss lovers ఎంతగానో ఎదురుచూస్తున్న సమయం అతి త్వరలోనే రానుంది. సెప్టెంబర్ 1 సాయంత్రం 7 గంటలకు Bigg Boss 8 Telugu launch grand గా ప్రారంభం కానుంది. ఎప్పటిలాగే ఈ సీజన్ కు కూడా హోస్ట్ గా కింగ్ Nagarjuna వ్యవహరించనున్నారు. అయితే Bigg Boss Telugu 8 season ప్రారంభానికి సమయం దగ్గర పడటంతో అందులో పార్టిసిపేట్ చేసే కంటెస్టెంట్ల ఎవరనే విషయం చాలా ఇంట్రెస్టింగ్ గా మారింది. 95% మంది పోటీదారులను ధృవీకరించారు. జబర్దస్త్ రీతు చౌదరి, గాయకుడు సాకేత్, ఇంద్రనీల్, సహర్ కృష్ణ అంటే మిస్సాంధ్ర, అంజలి పవన్, అభిరామ్ వర్మ, యాదం రాజు, బెజవాడ బేబక్క, జబర్దస్త్ పవిత్ర, యాస్మి గౌడ, సౌమ్యారావు, అభయ్ బేదిగంటి, తేజస్విని గౌడ, సయ్యద్ రోహన్ బాబు, కిరాక్ సీత, కిరాక్ ఆర్పి, కుమారి ఆంటీ. ఇప్పటి వరకు దాదాపుగా 99% పక్కాగా కన్ఫర్మ్ అయిన Bigg Boss Telugu season contestants వీళ్ళే. ఇంకా ఎంతమందితో బిగ్ బాస్ 8 తెలుగు షోని Nagarjuna ఆడిస్తారో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.